నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రావులపాలెం మండలం బాలికల ఉన్నత పాఠశాలలో ఆటల పోటీలు నిర్వహించారు. ఈ ఆటల పోటీలకు హాజరైన రావులపాలెం మండల అధికారులు కాకి నాగేశ్వరరావు, రావులపాలెం మండల అగ్రికల్చర్ స్పెషల్ ఆఫీసర్గా రావులపాలెం ఎంపీడీఓ రమేష్ ఆధ్వర్యంలో ఈ ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఎంపీడీఓ రమేష్ మాట్లాడుతూ ఆటల పోటీలు అన్నవి జ్ఞానాన్ని ఇవ్వడానికే గాని శత్రుత్వాన్ని పెంచడానికి కాదు. గెలుపు ఓటములు సహజంగా ఉంటాయి. గెలిచిన వారికి ఆనందం, ఓడిన వారికి బాధ అని ఉండకుండా క్రీడా స్ఫూర్తితో ఈ ఆటలో క్రీడాకారులు పాల్గొనవాలని క్రీడాకారులకు తెలియజేశారు. ఈ ఆటల పోటీల్లో రావులపాలెం మండలం చుట్టుపక్కల ఉన్న గ్రామాల ఉన్నత పాఠశాలల నుంచి బాలికలు పాల్గొన్నారు. రావులపాలెం, ఊబలంక, వేదిరేశ్వరం, ఈతకోట, పొడగట్లపల్లి, గోపాలపురం, రావులపాడు, ముమ్మడివరపాడు ఉన్నత పాఠశాల నుంచి పాల్గొనగా ఆటలు పూర్తయ్యేసరికి రావులపాలెం ఉన్నత బాలికల పాఠశాల నుంచి విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో head master Suvarnakumari, Ravulapalem M P D O Ramesh, Kaki Nageswararao, special officer Ravulapalem మండలంలో తొమ్మిది గ్రామాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అమ్మా కబడ్డీ చెప్పు, దా వచ్చాయి.
అందరూ కూడా ప్రతిరోజు యాక్చువల్గా ఏంటంటే ప్రతిరోజు ఈవినింగ్ ప్రతిరోజు కూడా స్పోర్ట్స్ ఆడాలి. మనకి ఆల్టర్నేటివ్ డే పెట్టారన్నారు స్కూల్స్లో. కాక కాకపోతే ఏంటంటే ఎవ్రీడే ఆడటం వల్ల మన ఫిట్నెస్ పెరుగుతుంది, మన యొక్క కాన్సన్ట్రేషన్ లెవెల్స్ చాలా బాగా పెరుగుతాయి. మనం ఎప్పుడైతే ఫిట్గా ఉంటామో డెసిషన్ మేకింగ్ పవర్ పెరుగుతుంది. మెయిన్ మనం ఫిట్గా ఉన్నామంటే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి, డెసిషన్ మేకింగ్ పెరుగుతుంది, చక్కగా చదువుకోవచ్చు కూడా. బాగా ఆడేవాడు బాగా చదువుతారు కూడా. ఫోకస్ అనేది బాగా చేసుకోవచ్చు ప్రతి దాని ప్రతి విషయంలో కూడా. కాబట్టి ఏంటంటే చక్కగా పిల్లలందరూ కూడా ఆటలు బాగా ఆడండి, చదువులు కూడా బాగా చదవండి. Thank you, thank you very much.